రైట్ లెగ్ చాలా రోజుల నుంచి లాగుతుంది మేడం. చాలా ఏంటి నేను వర్క్ స్టార్ట్ చేస్తున్నాను, వర్క్ లో ఉన్నాను, ఎన్ని రోజులు ఇలాగా అని బాధపడ్డాను మేడం, చాలా బాధపడ్డాను. ఈరోజు కాసేపు మీకు బ్రేక్ ఇచ్చిన టైంలో ఇన్నర్ చైల్డ్ పట్టుకుని, తల్లి ఇది ఇన్ని రోజులు నేను గుర్తించలేకపోయాను, రోజు క్లాస్ వింటున్నాను, ఇన్ని రోజులు నాకు ఇప్పుడు పూర్తిగా నేను చాలా గెస్ చేశాను అని చాలా చాలా అడిగాను. అసలు నేను కూర్చోలేకపోయిందని ఎంత బాగా సపోర్ట్ చేసుకుని కూర్చున్నాను మేడం పొద్దుటి నుంచి మధ్యాహ్నం నుంచి.
I know తల్లి, ఆ బాధే అది పట్టుకుంది, కాల్లో వేసుకుంటుంది రైట్ సైడ్.
సెకండ్ లో లెగ్ పెయిన్ మొత్తం క్లియర్ అయిపోయింది మేడం. అసలు
మా మదర్ హెల్త్ విషయంలో కూడా నేను నన్ను నేను ఎంత క్లీన్ చేసుకున్నానో వాళ్ళ రిపోర్ట్స్ అన్ని పాజిటివ్, అంటే ఏది ప్రాబ్లం లేదని వచ్చింది మ్యామ్. స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లం ఉండింది, అది మదర్ది ఒకటి. మరి ఇంకొకటి మ్యామ్, మితేష్ సార్ది ఒక లైవ్ షో వస్తానండి మ్యామ్, Live class వస్తానండి.
Okay.
ఆ లైవ్ క్లాస్ లో మీ గురించి సారు 15 మినిట్స్ చెప్పారు మ్యామ్.
Look at that.
నాకంటూ మా మ్యామ్ గురించి.
Look at that. I know I like Mitesh sir so much. And ఇక్కడ కవిత గారు ఉన్నారు. ఒక్క నిమిషం కవిత గారు చెప్పండి. కవిత గారు is a wonderful person. Free క్లాసులో చూసాను. ఈ రోజు ఎలా ఉన్నారు? ఇవాళ క్లాస్ విన్నారు కవిత గారు?
విన్నాను మేడం, పూర్తిగా విన్నాను మేడం.
పూర్తిగా అండర్స్టాండ్ అయిపోయిందా? మీ చైల్డ్ అంటే ఎంత ఇంపార్టెంట్ అర్థమైందా?
చాలా మెరకల్ మేడం. కొంతసేపు మీరు 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చారు, ఫాదర్ గురించి చెప్పారు. నాకు రైట్ లెగ్ చాలా రోజుల నుంచి లాగుతుంది మేడం చాలా. ఏంటి నేను వర్క్ స్టార్ట్ చేస్తున్నాను, వర్క్ లో ఉన్నాను, ఎన్ని రోజులు ఇలాగా అని బాధపడ్డాను మేడం, చాలా బాధపడ్డాను. ఈరోజు కాసేపు మీకు బ్రేక్ ఇచ్చిన టైంలో ఇన్నర్ చైల్డ్ పట్టుకుని, తల్లి ఇది ఇన్ని రోజులు నేను గుర్తించలేకపోయాను, రోజు క్లాస్ వింటున్నాను, ఇన్ని రోజులు నాకు ఇప్పుడు పూర్తిగా నేను చాలా గెస్ చేశాను అని చాలా చాలా అడిగాను. అసలు నేను కూర్చోలేకపోయిందని ఎంత బాగా సపోర్ట్ చేసుకుని కూర్చున్నాను మేడం పొద్దుటి నుంచి మధ్యాహ్నం నుంచి.
I know తల్లి, ఆ బాధే అది పట్టుకుంది, కాల్లో వేసుకుంటుంది రైట్ సైడ్.
సెకండ్ లో లెగ్ పెయిన్ మొత్తం క్లియర్ అయిపోయింది మేడం. అసలు నాకే ఆశ్చర్యం అవుతుంది ఎంత వండర్ఫుల్ గా. ఇందాక ఒక ఆవిడ చెప్పారు, అందాల పూల తోటలో కూర్చున్నామని, ఈ ప్రకృతి వనంలో మమ్మల్ని కూర్చోబెట్టారమ్మా మీరు. నిజంగా అంటే ఎక్కడ బయటికి వెళ్ళలేని దాన్ని నేను చక్కటి వనాన్ని ఇచ్చి కూర్చోబెట్టారు నాకైతే.
So much లవ్ you తల్లి, లవ్ you కవిత గారు.
నిజంగా నేను చాలా అద్భుతంగా చేసుకున్నానండి మీ జీవితం.
మన ఫ్యామిలీకి తెలుసు మీరు వచ్చిన రోజు ఎలా ఉన్నారు.
ఏంటి మేడం?
వచ్చిన రోజు మీరు ఎలా ఉన్నారు మన క్లాస్లో అండ్ ఈ రోజు ఎలా ఉన్నారు? అందరికీ
చాలా వేదన, చాలా అసలు నిజంగా మేడం, నిజంగా చాలా నాకు మాటలు రావట్లేదు ఇప్పుడు ఏం చెప్పాలంటే కూడా నాకు అసలు.
తల్లి అదా. అండ్ మీరు ఇప్పుడు ఫాదర్ మిరకల్ పూర్తిగా అర్థమైన తర్వాత హీలింగ్ ఎలా ఉంటుందో అర్థమైందా అండి? చైల్డ్ మీద ప్రేమ, నిజమైన ప్రేమ ఇది, అందుకని హీలింగ్ అయింది, కాలు నొప్పి తగ్గింది.
అర్థమైంది.
Amazing, amazing, amazing. అందరూ గట్టిగా. సో చైల్డ్ని నిజంగా ప్రేమిస్తే ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడే చెప్పారు కవిత గారు గట్టిగా, she an amazing girl. మన క్లాస్కి వచ్చే ముందు ఎలా ఉన్నారు, ఈ రోజు ఎలా ఉన్నారు ఆవిడ తెలుసు, చెప్పక్కర్లేదు. అందరు గట్టిగా congratulations, congratulations, congratulations. Amazing. I'm sorry, please forgive. Thank you, love you. Yes తల్లి.
ఎప్పుడు టైం. నమస్తే ma'am. I'm sorry, please forgive me.
yes, టైమే, ఎగ్జాక్ట్లీ టైమే.
Thank you, I love you. నా
యా, వస్తుంది.
వాయిస్ Okay ma'am. Actually నేను మార్నింగ్ నుంచి క్లాస్ అటెండ్ కాలే, కానీ మీరు ఈ రోజు ఏం టాపిక్ చెప్పారో ఆ దాని మీద నా రిజల్ట్ చెప్పాలి ఉండింది. మీరు చూస్తే నాకు ఈ టైమే ఇస్తా ఉండే.
కానీ నేను ఒకటి చెప్పిన సృజన గారు, నేను ఇవాళ చెప్పింది ఏం చెప్పిందో మీకు అర్థం కాకుండా మీకు అసలు తెలియదు, మీరు వింటే కానీ తెలియదు.
<laughs>
అది నేను చెప్పేది. సరే మీరు చెప్పండి, ఎలా నేను ఎందుకు మిమ్మల్ని కామ్ చేశానంటే విన్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి.
Okay ma'am.
వినలేదు కాబట్టి నేను అడగలను. యా చెప్పండి.
Sorry, sorry, sorry ma'am. Okay, first of all మీ ఎనర్జీకి, మీ ఏం చెప్పాలంటే దానికి మీనింగే లేదు మ్యామ్.
Absolutely no problem. <chuckles>
అంత ఎనర్జీ, మీ ఎనర్జీకి పాదాభివందనాలు.
Love you, love you so much sir.
Thank you so much.
Yeah,
మీలాంటి మ్యామ్ మాకి చిక్కినందుకు గురువుగా. Thank you, thank you so much.
<laughs> beautiful Telugu బాగుంది.
నేను <laughs> మీతో జర్నీ నేను 2 years నుంచి ఉంది.
I know, I know.
చాలా చాలా అద్భుతమైన రిజల్ట్స్. ఇన్నర్ చైల్డ్ ని నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నానో, నేను హయ్యర్ సెల్ఫ్ కి అంత ఈజీగా కనెక్ట్ అవుతున్నాను. నేను మీతో కనెక్ట్ అయినాక మా అత్తగారిలో ఎంత ప్రేమను చూశాను, వాళ్ళకి నా మీద ఎంత ప్రేమను చూశాను, నా హస్బెండ్ వాళ్ళు నా మీద ఎంత ప్రేమ ఉంది, పిల్లలకి అందరినీ చూడగలిగిందని ప్రేమ అనేది అందరిలోనూ ఉంది. కానీ వాళ్ళ ద్వేషం ఉందని నేను అనుకునేదాన్ని. రియల్లీ రియల్లీ వాళ్ళందరికీ నేను సారీ చెప్పాలి. మీ నుంచి నేను మంచిగా అర్థం చేసుకున్నాను, వాళ్ళందరినీ నా లవ్ ఎనర్జీలో బాండ్ చేసుకునేసాను. రియల్లీ రియల్లీ సారీ వాళ్ళందరికీ. మ్యామ్ రిజల్ట్ అన్ని సూపర్ రిజల్ట్స్ మ్యామ్. యాక్చువల్లీ ఈరోజు నేను మార్నింగ్ నుంచి షాప్ లో నేను ఒక్కదాన్నే ఉన్నా, మా హస్బెండ్ ఊరెళ్ళారు. నేను మరి ఇంకొకటి ఏమంటే, మా హస్బెండ్ నేను 3 years నుంచి వాళ్ళతో బిజినెస్ లో ఉన్నా కూడా మా హస్బెండ్ నా మెచ్చుకున్నారు, తను కంప్లీట్ బిజినెస్ ఉమెన్ అనేసి మెచ్చుకున్నారు.
Magnet.
అది చాలా నాకు
బాగుంది.
ఒక అవార్డ్ లాగా అనిపించింది.
హ్యాపీ. I know, I know తల్లి.
మరి ఈ రోజు మార్నింగ్ నుంచి మీ క్లాస్ వినలేదు, కానీ నేను మాత్రం బంపర్ గా బిజినెస్ చేశాను మ్యామ్. మా ఆయన లేకపోయినా కూడా చాలా సూపర్ డూపర్ గా బిజినెస్ చేశాను.
Excellent.
వాళ్ళకి చెప్పాను, రియల్లీ రియల్లీ చాలా ఎగ్జైట్మెంట్ గా ఉండింది మీకు ఈ రిజల్ట్ చెప్పాలని.
I know, I know, I can understand.
ma'am
Yeah, congratulations తల్లి. మనకి ఇంకా ఇది గ్రాడ్యుయేషన్ డే కాదు కదా, మనకుంది.
3 కానీ నాకు ఆ రోజు మీరు ఛాన్స్ ఇవ్వరు మ్యామ్, చాలా మంది ఉంటారు సార్, వాళ్ళందరినీ మేము దొబ్బుకొని మేము సీనియర్స్ చెప్పడం తప్పు అవుతుంది, దానికి వాళ్ళ రిజల్ట్స్ ఉండాలి, మేము ఇప్పుడు షేర్ చేసేస్తాము.
<laughs>
మరి ఇంకొకటి మ్యామ్, మా మదర్ హెల్త్ విషయంలో కూడా నేను నన్ను నేను ఎంత క్లీన్ చేసుకున్నానో వాళ్ళ రిపోర్ట్స్ అన్ని పాజిటివ్, అంటే ఏది ప్రాబ్లం లేదని వచ్చింది ma'am. Stomach Related problem ఉండింది, అది మదర్ది ఒకటి.
Excellent, beautiful.
మరి ఇంకొకటి మ్యామ్, మా మదర్ వాళ్ళు ఉన్న హౌస్ కి ట్యాక్స్ రిలేటెడ్ కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చింది ఆంధ్రాలో. దాంట్లో వాళ్ళకి చాలా అమౌంట్ కట్టాల్సి వస్తుందని ఒక రిపోర్ట్ వచ్చిండే. దానికి నేను మా అమ్మ ఇద్దరు చేసామండి. ఆ చేసినప్పుడు వాళ్ళకి 30,000 పైన వాళ్ళు పర్ మంత్ కట్టాల్సి వస్తే 1 ఇయర్ కి చాలా కట్టాల.
Wow.
అలాంటిది వాళ్ళకి 8,000 ఫస్ట్ నుంచి ఉండింది.
Okay.
మళ్ళీ వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేసి ఇలా మీరు ఇలా అమౌంట్ ఎక్కువ కట్టాలని చెప్పిండ్రు. కానీ వేరే వాళ్ళ ద్వారా ఆ పర్సన్ నేను ఓపెన్ అప్ చేసుకునే దాంతోనే వచ్చారో ఎలా తెలియదు, యూనివర్స్ అలా పంపించింది. ఆ పర్సన్ వచ్చి నా క్లాస్మేట్, స్కూల్ క్లాస్మేట్.
Wow.
ఆ అబ్బాయి వచ్చి నాకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పాను మ్యామ్. రియల్లీ మ్యామ్, అది 30,000 నుంచి జస్ట్ 11,000 కి షిఫ్ట్ అయింది ma'am.
Excellent, beautiful, amazing. Srijana, you are an amazing girl. ఎందుకంటే బాగా రిజల్ట్స్ చేస్తావు. కానీ ఈ రోజు క్లాస్ వల్ల నీకు రిజల్ట్స్ గురించి కాదు అసలు ఇది, this is not the time.
Okay okay ma'am, okay ma'am. ఇంకొకటి, నేను నిన్న మీ క్లాస్ 15 minutes late ఉన్నప్పుడు జస్ట్ యూట్యూబ్ ఆన్ చేసినప్పుడు మితేష్ సార్ది ఒక లైవ్ షో వస్తాను మ్యామ్, Live class వస్తానండి.
Okay, okay.
ఆ లైవ్ క్లాస్ లో మీ గురించి సారు 15 minutes చెప్పారు మ్యామ్.
Look at that.
నాకంటూ మా మ్యామ్ గురించి
<laughs> Look at that. I know I like Mitesh sir so much and he likes me.
వాళ్ళు ఎంత Great గా అంటే మ్యామ్, వాళ్ళ స్టూడెంట్స్ అందరిలోనూ మిమ్మల్ని టాప్ 1 ప్లేస్ లో పెట్టారు మ్యామ్ వాళ్ళు.
<laughs>
రియల్లీ రియల్లీ మ్యామ్, నేనైతే ఎంత హ్యాపీ అవుతా ఉన్నానంటే మా మ్యామ్ అనుకుంటూ ఉన్నాను.
I know I like sir.
చాలా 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 ma'am really.
Thank you, thank you.
మీరు Sir ఎలా చెప్పారంటే వాళ్ళు ఒక్క అడ్వర్టైజ్మెంట్ లేదు, తను ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉందంటే తను ప్రొటెక్షన్ గా నలుగురు మనుషులు ఉంటా ఉన్నారు, ఇండియాకి వస్తే తను అంత గ్రేట్ పర్సన్ అయింది అనేసి మీ గురించి ఎంత అద్భుతంగా అందరికీ షేర్ చేస్తా ఉన్నారంటే ma'am, really ma'am, really really నేను ఆ క్లాస్ జస్ట్ నేను పెట్టాను మ్యామ్, అదే టాపిక్ వచ్చింది.
I know sir చెప్తారు, నాకు తెలుసు. Thank you తల్లి. Srujana, you're such an amazing sweet girl and very manifestations ఎంత ఈజీగా చేస్తావు నాకు తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకా ఇవాళ క్లాస్ మిస్ అవ్వకు తల్లి. మిస్ అవుకుంటే ఎక్కడైతే మనం మిస్ అవుతున్నామో లైఫ్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది బాగా తెలుస్తుంది. నాన్న అమ్మే లైఫ్ అని తెలుస్తుంది, ఇంకేం లేదు అని కూడా తెలుస్తుంది. అందుకని నేను అంత కీన్గా అది అంత డీప్ సబ్జెక్ట్ని నేను చెప్పాను. Whether you are able to understand that or not అనేది నాకు అందుకని అడిగాను తల్లి. నాకు తెలిసి you're such pretty girl and beautiful. And when come to Mitesh sir, ఆయన దగ్గర నాకు బాగా నచ్చింది ఎన్ఎల్పి దగ్గర జాయిన్ అయ్యాను. ఆ తర్వాత మొత్తం నేను ప్లాటినం ఫాస్ట్ ట్రాక్ స్టూడెంట్ని, ప్రతిదానికి నేను వెళ్ళేదాన్ని. He such an amazing. అసలు ఆయన కనుక లేకపోతే నేను ఈరోజు యూట్యూబ్ పెట్టేదాన్ని కదా. ఇండియా వచ్చిన తర్వాత యూట్యూబ్కి వెళ్ళు అని అసైన్మెంటే, మా అసైన్మెంటే యూట్యూబ్లో నువ్వు ఉండాలి. సో నాకు వచ్చింది డాన్స్, నాకు డాన్స్ ఒకటే వచ్చు. సరే Hooponopono సర్టిఫికేషన్ కోర్స్ అప్పుడు సార్ అన్నీ చెప్పండి ఏంటి అని అంటే, so I have been learning it Hooponopono since 2017 నుంచి. సార్ సార్కి సో బ్యూటిఫుల్గా నేను చెప్తే సార్కి ఎప్పుడు నా నవ్వు ఇష్టం, నీ నవ్వు ఇన్ఫెక్షియస్ వర్ధిని అనేవారు. ఎప్పుడు చూసినా చాలా మంది ఫ్రెండ్స్ కూడా అయ్యారు, ఎప్పుడు ఏంటి ఈ పిల్ల ఎప్పుడు నవ్వుతుంది, ఎవరి అమ్మాయి ఈ కార్నర్లో అని. మా ఫ్రెండ్ ఇప్పుడే తన మెసేజ్ కూడా వచ్చింది, నళిని రవికుమార్, ఇంగ్లీష్లో కూడా చేసింది, మా కాంతివర్ధి నీకు తెలుసు, నాతో పాటు ఉండేది. తను నన్ను నా నవ్వుని చూసి నాతోటి వచ్చి నా దగ్గర డాన్స్ నేర్చుకున్నాను. నేను అది వరకు డాన్స్ నేర్పించేది, యూట్యూబ్లో డాన్సే నేర్పించేది, because I was so ఇది. ఎప్పుడైతే నేను నా బాబు పెళ్ళైపోయిందో లేదు, నేను Hooponopono చెప్పాలి అని నేను నిర్ణయించుకున్నప్పుడు, yeah right, it's different completely. So సార్కి నేను ఇష్టం అది. ఇద్దరు నాకు చాలా ఇన్స్పైర్ అయింది. అసలు నాకు యూట్యూబ్ స్టార్ట్ అయిందే వాళ్ళ వల్ల, ఇంకెవరి వల్ల కాదు. అసలు ఇంపాసిబుల్. మా పిల్లలు ఫస్ట్ నుంచి చెప్పారు, మనీ డాన్స్ పెట్టమని, డాన్స్ పెట్ట, ఏ నాకు సిగ్గు నేను పెట్టను, ఆహా నాకు తెలియదు. సో సార్ వల్లే he likes me so much. Yeah, anyways the teaching qualities ఆయనకి తెలుసు నేను డాన్సర్గా నేను ఎంత సిగ్గుపడుతూ వచ్చాను క్లాస్కి, ఆయన క్లాస్కి ఎన్ఎల్పి నేర్చుకుందామని ఫస్ట్ నేను అడిగిందే అది. సార్తో ఒకటే ఒకటి అడిగాను, ఏంటి అంటే నేను అన్నీ చేస్తున్నాను, బట్ నాకు నా problem is like to pay 5 lakhs ఇంటూ మా పిల్లలకి నెలకి 5 lakhs పంపించాలి అంటే నాకు కష్టం. మా హస్బెండ్ చేస్తున్నారు చాలా, అంటే తనకేం ప్రాబ్లం ఉండదు, నాకే ప్రాబ్లం. నేను అన్నీ చేస్తున్నాను. నాకు ఏం చేస్తే ఎన్ఎల్పిలోంచి లేకపోతే ఈ ప్లాటినం లా ఆఫ్ అట్రాక్షన్ ఏది కొత్తగా తెలుస్తుంది అని చెప్పి నేను జాయిన్ అయ్యాను. సార్ నా ఇంటర్వ్యూ తీసుకున్నారు ఒకసారి, ఒకటే చెప్పారు, సార్ మీకు గుర్తుందా నేను 4 lakhs 5 lakhsకి నేను ఎలాగా ఛాలెంజ్ల నుంచి బయటపడాలి అంటే ఆయన ఒకటే ఒకటి చెప్పారు, నువ్వు నీ ఛానల్ ఓపెన్ చేయి, ఆ 4 lakhs 5 lakhs ఎలా వస్తాయో చూస్తాను అన్నారు. యూట్యూబ్ నుంచి కాదు, it doesn't matter that it comes. నేను అసలు యూట్యూబ్ నుంచి డబ్బులు కూడా తీసుకోను. మొన్న ఒకరోజు ఏదైనా ఇది కావాలి అంటే లేదు మ్యామ్ మనం పేమెంట్ ఇది పెట్టాలి అంటే పెడితే ఎవరెవరో అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి, వద్దు వాళ్ళు ఇచ్చే డబ్బులు నాకెందుకు అసలు ఏమొద్దు, నేను ఓన్లీ సేవ చేస్తాను అని చెప్పి పెట్టాను. అదే సార్కి చెప్పా, సార్ ఏదైతే 5 lakhs పిల్లలకి నెలకి కట్టడం కష్టం అనుకున్నాను, ఇప్పుడు అదే 10 lakhs నేను ఓన్లీ శాలరీస్కి ఇస్తాను. అండ్ నా సిస్టము నేనే చూసుకుంటున్నాను, because I mean other than జిఎస్టీలు and income ట్యాక్స్లు. So అందుకని సార్కి నేను ఎప్పుడు ఇష్టం, ఎప్పుడు గుర్తుంటాను. మా ఇద్దరం పర్సనల్గా మాట్లాడుకున్నప్పుడు ఆ సార్ నేను చెప్పాను, ఇది సార్ నా question. You can see life can easily change all facets, all facets in a child facet. ఇంకేమి లేదు. Yes, anyways I should say thanks to my guru, amazing guru. ఏంటి సృజన నువ్వు చెప్పిన దానికి చూడు ఎంత టైం అయిందో సార్ గురించి మాట్లాడి. ఎస్, ఇంకేం చెప్తా?
మేము మంచిదే కదా మ్యామ్. సార్ గురించి మీరు మీ సార్ గురించి తలుచుకున్నారు, మాకందరికీ చెప్పారు. యాక్చువల్లీ సార్ కూడా మీ గురించి చాలా చెప్పారు మ్యామ్. అందరి గురించి నేను చూసిందే ఫస్ట్ నిన్న మ్యామ్ టాపిక్ లో మిమ్మల్ని ఫస్ట్ అక్కడ చూపించారు. మీరు ఏమి యాడ్స్ ఏమి తీసుకోరని కూడా సార్ ఈ మాట కూడా చెప్పారు మ్యామ్. రియల్లీ గ్రేట్ మ్యామ్. మీరు దానికి అనేది మిమ్మల్ని చాలా మేము ఫాలో కావాలా అనేది చాలా ఉంది మ్యామ్.
Love you.
కానీ ఇప్పుడు మీరు చెప్పిండే టాపిక్ లో ఇన్నర్ చైల్డ్ ని నేను క్లీన్ చేసుకోవడంతో ఏ రకంగా నాకు యూనివర్స్ ప్రొటెక్ట్ చేస్తా ఉంది అనేది చాలా సార్లు ఎక్స్పీరియన్స్ అయింది మ్యామ్.